Hi viewers, as a జర్నలిస్ట్గా నేను ఓపెన్గా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఏవైతే జీవోలు ఇవ్వటం, ఆ జీవోల్ని కోర్టు దృష్టికి తీసుకెళ్ళటం, కోర్టు వచ్చేసి ఆ జీవోల్ని కొట్టివేయటం, అది కానీ బ్రహ్మాండమైన రాజధాని అమరావతి ఉంటే లేదు మూడు రాజధానులు అంటూ ప్రపంచంలో ఎక్కడా లేని దాన్ని చూపిస్తూ ఆ సౌత్ ఆఫ్రికా కంట్రీ ఒక దేశానికి ఒక రాష్ట్రానికి తేడా లేదు, అది చూపిస్తూ జనాలు పాపం నమ్మించేసి మూడు రాజధానులు అనటం కానీ, ఆ మూడు రాజధానుల విషయంలో జీవోలు జారీ చేసి కోర్టు దాకా వెళ్ళి మళ్ళీ బ్యాగ్ తీసుకోవటం కానీ, అంతకుముందు ఈ లెజిస్లేటివ్ కౌన్సిల్ ఎమ్మెల్సీలకు సంబంధించి ఈ శాసన మండలి మాకు వద్దు అని చెప్పేసి రద్దు చేస్తున్నట్టుగా దానిని పైకి పంపటం కానీ, అప్పుడు టీడీపీలో ఎక్కువ ఉన్నారు అందులో. ఆ తర్వాత సంఖ్యాబలం వీళ్ళది పెరగగానే లేదు లేదు అని చెప్పి సైలెంట్ ఉండటం కానీ, ఆ తర్వాత పోలవరం రివర్స్ టెండరింగ్ విషయంలో వద్దు వద్దని మొత్తుకుంటున్నా రెండు వేల ఇరవై ఒకటి కల్లా కంప్లీట్ అయితే నేను చూపిస్తానని చెప్పేసి రివర్స్ టెండరింగ్కి వెళ్ళి అసలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా అయ్యిద్దో లేదో అన్నటువంటి డౌట్స్ రావటం రావటం కారణం కానీ, power purchase agreements solar and విండ్కి సంబంధించినవి ఎట్టి పరిస్థితులలో దానివల్ల లాభమే తప్ప నష్టం అని చెప్పి ఎక్స్పర్ట్స్ చెప్పినా, లేదు నాకు థర్మల్ విద్యుత్ వచ్చి రెండున్నర మూడు రూపాయలకి దొరుకుతుంది అని చెప్పేసి వాడిని రద్దు చేసుకుని హడావుడి చేసుకుంటూ వెళ్ళటం. ఆ తర్వాత వచ్చేసి విద్యుత్కు సంబంధించి క్రైసిస్ వస్తే విద్యుత్ స్టాక్ ఎక్స్చేంజ్కి సంబంధించేసి ఏకంగా ఇరవై రూపాయలు పదిహేను రూపాయలు పెట్టుకుని నానా రకాల ఇబ్బందులు పడతాం, ఆంధ్రప్రదేశ్ చీకట్లో మాకటం ఇవన్నీ కానీ, అండ్ ఓలల్లో రోడ్లు వేయకుండా పథకాల రూపాయల డబ్బులు పంచడం కానీ, ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు మీరు చెప్పండి, ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డికి పరిపాలన వచ్చని మీకు అనిపించిందా? నన్ను ప్రజలు ఎన్నుకున్నారు, నాకు నచ్చింది చేసుకుంటా పోతా, నేను ఏది చేసినా కరెక్టే అన్న వేళ మీకు అనిపించిందా లేదా అని ఆయన అనుకుంటున్నాడు అన్నట్టు. ఇదిగో ఈరోజు are five zone అమరావతిలో నేను చెక్ చిలక్క చెప్పినట్టు చెప్పా, నా వీడియోస్ కూడా ప్రీవియస్ ఉంటే చెక్ చేసుకోండి మీరు. అది కోర్టులో నిలవదు. ఆయన ల్యాండ్స్ పంచాడు కానీ ఆ పట్టాలు నాలుగు సంవత్సరాలు పనికిరావు, కోర్టు చెప్పింది అదే. ఫైనల్ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అప్పుడు ఎస్ అక్కడున్న భూములు పంచవచ్చు, ఇల్లు కట్టొచ్చు అంటే అప్పుడు వ్యాలిడిటీ. అదర్వైజ్ అక్కడ ఇల్లు కట్టడానికి వీల్లేదని చెప్తే ఈ పట్టలన్నీ ఇంకా పడేయటమే, ఒకళ్ళు ఇల్లు కనుక కడితే మొత్తం కోల్చి పడేయటమే అని కూడా చెప్పున్నా. అయినా సరే ఆగమేఘాల మీద మరలా మొన్న వచ్చేసి పట్టాలు ఇవ్వటం, సెంటు స్థలం మరలా, అది కూడా నగరంలో సెంటు స్థలం అట, మరలా మన రాజధాని అంటాడు, మన సామాజిక రాజధాని అంటారు, మరలా వైజాగ్ రాజధాని అంటాడు, మరలా కర్నూలు న్యాయ రాజధాని అంటారు. సార్ ఎక్కడన్నా పంతున్నా మీరే చెప్పండి అసలు.
చివరికి ఏమైంది, నేను మొన్న కూడా చెప్పిన కోర్టు ఇంకా తీర్పు ఇవ్వలేదు, I'm sure ఖచ్చితంగా కోర్టు అయితే ఆపమని చెప్పిద్దని అన్నా. ఆగ మేఘాల మీద ఇప్పుడు కోర్టు చెప్పేసింది. ఎందుకు? కొంతమంది సంక్షేమ సంఘాల వాళ్ళు, ఎన్జిఓలు అండ్ అమరావతి ప్రాంత రైతులు కోర్టుని అప్రోచ్ అన్న, అయ్యా తూది తీర్పు ఇంకా రాలా, రాజధాని యాస్టీజ్గా ఉంచాలా, లేదు అన్నప్పుడు మూడు రాజధానులు పెట్టుకోవచ్చా, తర్వాత రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి భూములని వేరే వాళ్ళకి ఇచ్చుకోవచ్చా, అండ్ రాజధాని ప్రాంతానికి సంబంధించి మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో అది కాకుండా ఇంకా వేరే విధంగా ప్లాన్లు మార్చుకోవచ్చా, తీర్పు చెప్పండి మహాప్రభు అని చెప్పేసి కోర్టుకు వెళ్ళారు వీళ్ళంతా పాపం. కోర్టు తీర్పు రావటానికి ముందే అంత మనకు అనుకూలంగానే ఉంది, మాకు అనుకూలంగా వచ్చింది, బా మన ఆయన ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా మంగళగిరి ఎమ్మెల్యే, రైట్ ఆయన బాబు భలే అన్నాడు, అసలు కోర్టు తీర్పు మాకు సానుకూలంగా వచ్చింది, మాకు నమ్మకం ఉంది, మేము ఇల్లు కట్టేస్తాం అన్నారు. ఈరోజు ఏమైంది? స్టే విధించేసింది. తుది తీర్పు రాకుండా మీరు అక్కడ ఇల్లు నిర్మాణం చేపట్టేదంటే ఆర్ ఫైవ్ జోన్లో ఆపేయండి అని చెప్పేసి అన్నారు. ఈ ఆర్ ఫైవ్ జోన్లో ఇళ్లకు సంబంధించి ఫస్ట్ కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఆ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద లక్షన్నర కేటాయింపులు జరిపితే అప్పుడు కూడా మనం డిస్కస్ చేసాం, ఏం చేస్తున్నారు వీళ్ళు కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు, కోర్టు తీర్పు రాకుండా ఎలా ఇచ్చారు అసలు ఏంటని చెప్పేసి మాట్లాడుకున్నాం. కొద్ది రోజులకు వాళ్ళకి విషయం తెలిసిపోయి మేము ఆపేస్తున్నాం అన్నారు. లేదు లేదు మీరు ఇవ్వండి, ఒకవేళ కోర్టు తీర్పు కనుక మాకు వ్యతిరేకంగా కనుక వస్తే ఆ డబ్బులు మేమే ఇస్తాం అన్నారు. నేను అప్పుడు కూడా మాట్లాడా, ఏంది సామ్ అసలు ఇది, ఒక పరిపాలకుడు ఇలా చెప్తాడా? ఆ డబ్బులు ఎవరివి? ప్రజలు కట్టే పన్నుల డబ్బులు, కేంద్రమైనా మనమైనా. కఠినలో పడేస్తే దానివల్ల నష్టం ఎవరికి? మనకే. మరి ఈయన వచ్చేసి మా జేబులో డబ్బులు ఇస్తున్నట్టు చెప్తున్నాడని చెప్పేసి అది కూడా మాట్లాడున్నానా లేదా? సో ఫైనల్ వాళ్ళు వెనక తగ్గారు. ఇప్పుడు వచ్చేసి మేము కడుతున్నాం అన్నారు. అదేమంటే రేపు రోజు పడేయరు, మాకు నమ్మకం ఉంది అన్నారు. కోర్టు చెప్పింది వద్దు బాబు ఎక్కడెక్కడ ఉంచండి అన్నారు. ఆర్ఫేజ్ జోన్ అయిపోయిందా? నెక్స్ట్ ఋషికొండ, సుప్రీంకోర్టు పరిమితులు ఇచ్చింది. ఆ ఋషికొండ మీద తవ్వకాలకు సంబంధించి కట్టడాలకు సంబంధించి తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాలు, వీళ్ళు పదిహేడు పాయింట్ తొమ్మిది ఎకరాలు సంథింగ్ ఎంత పదిహేడు ఎకరాలు. ఆ జనసేన వాళ్ళు టీడీపీ నెత్తినోరు మొత్తుకుని కోర్టుల దాకా వచ్చారు. అసలు ప కేంద్ర అటవీ అండ్ పర్యావరణ శాఖ అసలు ఏం చేస్తున్నారు ఏంటి మొత్తం చెక్ చేసి రిపోర్ట్ ఇవ్వండి బాబు మొత్తం చూసి వైలేషన్ జరిగింది, అక్కడ తవ్వకాలు చేపట్టాల్సిన ప్లేస్ ఏదైతే ఉందో అంతకుమించి తవ్వకాలు జరిపారు అని చెప్పి రిపోర్ట్ ఇచ్చున్నారు కోర్టుకి. కోర్టు ఏమంది, ఇప్పుడు ఎవరి మీద చర్యలు తీసుకోవాలో చెప్పండి. అప్పుడు అక్కడ ఉన్నటువంటి సీనియర్ న్యాయవాదులు ఏమన్నారంటే, ఈ పర్యావరణ శాఖ డిపార్ట్మెంట్కి సంబంధించి టూరిజంకి సంబంధించి ఎండి అండ్ సెక్రటరీలు ఉంటారు, వాళ్ళ మీద తీసుకొచ్చండి అన్నారు. తర్వాత అసలు ఏ టైప్ ఆఫ్ ఇక్కడ జరిమానా విధిద్దామా, అక్కడ కట్టడాలు కూల్చేద్దామా, అండ్ లేదులే ఆ తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎకరాలు ఏదైతే ఉందో అందులో నిర్మాణం చేసుకుని మిగతా వచ్చేసి వాటి జరిమానా కట్టని చెప్పేసి అందామా, లేదా అక్కడ మొక్కలు నాటమని చెప్దామా, అసలు ఏంటి అని చెప్పేసి అంటే ఇంకేమైనా ministry of forest and environment కేంద్ర పర్యావరణ అటవీ శాఖ మంత్రిత్వ శాఖ వాళ్ళకి మీరు నోటీసులు పంపితే వాళ్ళు దాన్ని బట్టి స్టెప్స్ స్టెప్స్ ఏం తీసుకోవాలో చెప్తే అది తీసుకోండి అని చెప్పేసి సలహా ఇచ్చిన. సో ఫైనల్ కోర్టు ఏమంది, వైజాగ్ ఋషికొండ మీద జరిపిన తవ్వకాలు అక్రమం, వైలేషన్ జరిగింది, అదేమంటే వాళ్ళు చెప్తున్న రీజన్స్ చూడండి. అసలు పటిష్టంగా ఉండటం కోసం తవ్వకాలు జరిపారట. ప్రజెంట్ వచ్చేసి వైలేషన్ జరిగిందని అంటున్నారు కాబట్టి మాకు ఏదైతే పర్మిషన్ ఇచ్చారో అందులోనే కడతామని చెప్పేసి అంటున్నారు. అసలు ఎక్కడన్నా పొంతన పోలిక ఉందా అండి? ఆలోచించండి. కోర్టులు చెప్పిన తర్వాత కూడా అవి పాటించకుండా కోర్టు ధిక్కరణ పాల్పడుతూ గతంలో వీళ్ళు చేసిన పనుల వల్ల ఐఏఎస్లు ఐపీఎస్లు ఎంతమంది కోర్టు మెట్లు ఎక్కారు, ఎంతమంది జడ్జిల చేత అక్షంతలు వేయించుకున్నారు. ఇప్పుడు వచ్చేసి మరలా ఇక్కడ నేను నెత్తిన మొత్తుకొని చెప్పా, పోలీసులైనా ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా రెవెన్యూ అయినా లేక లోకల్గా ఉన్నటువంటి చిన్న చితక ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కానీ పైన అధికార పార్టీ వాళ్ళు చెప్పారని మీరు గనక వైలేషన్ కనుక పాల్పడితే, మీ మీద కోర్టులు కనుక వెళ్తే శిక్షలు పడేది మీకేనయ్యా, బలైపోయేది మీరేనయ్యా, రోడ్డుని పడేది మీ కుటుంబమేనయ్యా. ఎందుకయ్యా ఇలా చేస్తారు? రాజ్యాంగం అనేది ఒకటి ఉందయ్యా, మనకంటూ స్వతంత్రం వచ్చిన తర్వాత మనం ఫ్రేమ్ చేసుకున్నటువంటి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయ్యా, అవి ఫాలో అవ్వండి అయ్యా బాబు అంటే పైన అధికారులు చెప్పారు, పైన మంత్రులు చెప్పారు, ఎవరో చెప్పారు ఏంటంటే వీళ్ళు ఫ్లో ఫాలో అయిపోతూ ఉంటే ఏమవుతుంది? వైలేషన్ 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 ఎన్నిసార్లు వినాల్సి వచ్చిందండి అసలు ఇటువంటి పదాలు మనం. ఆ వైసీపీ వీరాభిమానులు కావచ్చు, జగన్ వీరాభిమానులు కావచ్చు, కింద కామెంట్లను తిడుతూ పెడుతుంటారు, పిచ్చి పిచ్చిగా కామెంట్లు పెడుతున్నారు. మీరు చెప్పండి అయ్యా, నేను చెప్పింది ఒక అబద్ధం ఉందా? మీరు చెప్పండి, గతంలో ఇలా అసలు ఏ ముఖ్యమంత్రి అయినా చేశాడా? గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పినట్టుగా చేసిన ముఖ్యమంత్రులు, వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పినట్టుగా చేసినటువంటి ఐఏఎస్లు కూడా కోర్టు మెట్లు ఎక్కి కొంతమంది జగన్ జైలు శిక్ష కూడా అనుభవించినారు. ఆనాడు తండ్రి, ఈనాడు కొడుకు. ఇక వీళ్ళకి ప్రజాస్వామ్యం అంటే ఏంటి, రాజ్యాంగం అంటే ఇవన్నీ పట్టవా? అధికారంలో ఉంటే ఏ దేశం వీళ్ళు చేసుకుంటూ పోతారా? ఇప్పటికన్నా సరే రియలైజ్ అవ్వండి, పరిపాలన తెలిసిన వాళ్ళని ఎన్నుకోండి. మన దేశం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు మొత్తం మీరు చెక్ చేసుకోండి. ఏ రాష్ట్రంలో అయినా సరే ఇన్ని కోర్టు వైలేషన్స్ ఉన్నాయా? ఏ రాష్ట్రం అయినా సరే ఇన్నిసార్లు ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళు జారీ చేసిన జీవోలు కావచ్చు, వారు చేసే పనులు కావచ్చు, ఆపండయ్యా బాబు ఆపండయ్యా బాబు అని చెప్పేసి కోర్టులు చెప్పాయా? మరల దీనిని టీడీపీ మీద కోర్టుల మీద తోసేస్తారు ఈ వైసీపీ వాళ్ళు. మరల దీన్ని బ్లైండ్గా మీరు నమ్ముతారు. అసలు అమరావతి మాస్టర్ ప్లాన్ ఏంటి, అక్కడ తీసుకున్న భూములు ఏంటి, ఎందుకు అసలు అవి, ఇవన్నీ పక్కన పెట్టి రాజధానిలో భూములు ఇస్తాడో తట్టుకోలేకపోతున్నారు, ఓచుకోలేకపోతున్నారు. మాస్టర్ ప్లాన్లో ఎలా ఉందో అది ఫాలో అవ్వాలి కదా. మీకు నచ్చినట్టు చేస్తానంటే అట్ట ఋషికొండ మీద తవ్వకాలు. I think ten days back ఏమో చూసా, ఆ సబ్స్టెన్స్ సంబంధించి కూడా భూగర్భ లైన్లు వేస్తూ ఉన్నారట. అంత హెవీ లైన్లు అవసరం లేదు అని అంటున్నారు మరికొంతమంది. సో ఇలా చూసుకుంటూ పోతే పర్యావరణ పరంగా, ఇక్కడ చూసుకుంటా పోతే రాజధాని పరంగా, వేరే విధంగా చూస్తే పరిపాలనా పరంగా ఎక్కడ కూడా ప్రాపర్ వేలో ఉన్నట్టుగా ఒక్కటంటే ఒకటి కనిపించడం వల్ల. ఎక్కడన్నా కనిపించిందిరా బాబు అంటే మరలా అక్కడ ఏదో ఒక చిన్న లోపం ఇమీడియట్గా బయటపడుతూనే ఉండేది. ఈ లోపు భజన చేసే వాళ్ళు ఉంటారన్నమాట, ఎక్కడ ఏవి కనరాని కూడా చేస్తూ ఉంటారు. అందులో ఏకంగా ఈ మధ్య ప్రభుత్వ ఉద్యోగులు కూడా తయారవుతూ ఉన్నారు. జగన్ ఆయన చనిపోయే వరకు ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఇంకా ఏదేదో ఏందో లేండి, అసలు ఇటువంటి వేలో పరిపాలన అయితే నేను చూడలేదు, ఇక ముందు చూడలేని అనుకుంటూ ఉన్నా. ఎందుకంటే రేపు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో వచ్చిన, రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించి ఓటేస్తారు, అభివృద్ధి కోరుకుని ఓటేస్తారు. ఇంకోసారి ఎక్స్పెరిమెంట్ చేయటం అనేది చేయరని అనుకుంటూ ఉన్నాను.